Hello friends, welcome to Kavala sisters. ఇవాళ అయితే నేను బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నానండి. బ్లౌజ్కి మన ఇంట్లో బ్లౌజ్ అయితే ఇలా లైనింగ్ క్లాత్ని ఒకసారి కట్ చేసుకుని పెట్టుకుంటే మనం ఎప్పుడైనా బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. నేను లైనింగ్ క్లాత్ కట్ చేసి పెట్టుకుంటాను, దాని ఆదిని బట్టి కట్ కట్ చేసుకుంటున్నాను. ఒకసారి క్లాత్ పైన వేసి ఐరన్ చేసేసి మామూలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇలా బ్యాక్ సైడ్ ఇలా కుట్టానండి. దీనికి ఇప్పుడు లేస్ వేస్తున్నాను. సింపుల్గా ఇలా లేస్ వేసానండి. బ్లౌజ్ అయితే ఇలా ఫినిష్ అయింది. ఒకసారి మీకు నచ్చితే లైక్ చేయండి.